Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఈరోజు బంగారం అయితే కనుక భారీగా దిగొచ్చింది. ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై నాలుగు వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాముల మీద నూట ఇరవై రూపాయలు తగ్గి రెండు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. పది గ్రాముల మీద మూడు వందలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై మూడు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద మూడు వందల ముప్పై రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై తొమ్మిది వేల నలభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది ఎనిమిది గ్రాముల మీద రెండు వందల అరవై నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. అలాగే వెండి ధరలు లెక్కెళ్తే కనుక వెండిలో ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. తొంభై వేలు అయితే ఉంది కేజీ వెండి. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.